యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో దేని మీద ఆనుకున్నారనంటే సిలువ మీద ఆనుకున్నారు. భయంకరముగా ఆయన ముఖము మీద ఉమ్ములు, ఆయన శిరస్సున ముండ్ల కిరీటము, శరీరం అంతా గాయమే. ఆ మోయలేని సిలువ భారమును ప్రభువారు మోస్తూ దాని మీద ఆనుకుని మోస్తూ వెళ్ళారు. సిలువను తడిపి వేశారు ఆయన రక్తముతో. ప్రభువారు ఆనుకోవడానికి తల వాల్చుకున్నటకు స్థలము లేదు. ప్రభువారు అన్నారు కదా, నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, మనుష్య కుమారుడు తల వాల్చుకునుటకు స్థలము లేదన్నట్లు ప్రభువారికి స్థలము లేదు. ఆయన ఆనుకునుటకు ఆధారపడుటకు ఏమీ లేదు. ఈ రోజున మన జీవితములో దేవుడు ఆనుకునేటట్లుగా, ఆనుకునే విధానముగా మన ఒక పుస్తకాన్ని చదువుతూ దాంట్లో వ్రాయబడింది ఏమిటనంటే, దైవజనులు దేవదాసయ్య గారు కూడా దీని గురించి వ్రాసారు. ఏమిటనంటే, ఎప్పుడు చూచిన ప్రభువా నాకు ఆధారముగా ఉండండి నాయన, అది దయచేయండి, ఇది దయచేయండి అని మనం అడుగుతాము. మంచిది, అడగడము తప్పు కాదు. కానీ ఎప్పుడైనా ప్రభువా మీ ఉద్దేశం ఏంటి నాయన, ఏ విషయములో మీరు బాధపడుతున్నారు, ఏ విషయములో మీరు నలిగిపోతున్నారని దేవుని భారమును గూర్చి మనము తెలుసుకోగలుగుతున్నామా అని అన్నారు. దేవుని భారం ఏమిటంటే ఇంకా అనేకులు సిలువ యొద్దకు రాలేదు. అదే దేవుని యొక్క భారము.